హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేనైతే వీడియోస్ కోసం మెల్లిగా ఒక ఊర్లోకి అయితే ఎంట్రీ ఇచ్చానమాట. ఎండ అయితే అదిరిపోతుంది పదిన్నర పదకొండింటికి, వేసవికాలం కంటే దారుణంగా. ఇక్కడ సొరపాద అయితే కనిపిస్తుంది. సొరపాదని అంతా ఫిక్స్గా ఎందుకు చెప్పానంటే నాకు సొరకాయ పిందెలు అయితే చిన్న చిన్నవి కనిపించినాయి కాబట్టి ఫిక్స్ అయిపోయాను. ఓకే, ఆ దారిలో అయితే వెళ్తుంటే దూరం నుంచి ఒక మామగారు అయితే అట్లానే ఎవరా అని చూస్తూ అయితే వస్తూ ఉన్నారనమాట. ఎవరా ఈ అమ్మాయి కొత్తగా ఉంది అన్నట్టుగా. ఇప్పుడు ఈవిడ ఏం అడిగిద్దో, ఈవిడికి ఏం సమాధానాలు చెప్పాలో అనుకున్నాను. ఇది గుమ్మడి పువ్వు, హెల్త్కి చాలా మంచిది. ఇది కనుక మనం ఫుడ్లో కనుక తీసుకుంటే వేరే వేరే సైడ్లు అయితే చాలామంది అయితే తింటూ ఉంటారు. ఇంకా మామగారు అయితే నన్నైతే ఏం అడగకుండా సైలెంట్గా లోపలికైతే వెళ్తున్నారనమాట. అమ్మయ్య పోన్లే, ఆన్సర్స్ చెప్పే పని లేకుండా పోతేనే జస్ట్ క్లైమేట్ని ఎంజాయ్ చేస్తూ ఆ పువ్వుల్ని, nature ని, పల్లెటూరులో ఇళ్ళు ఇవన్నీ చూసుకుంటూ అయితే జస్ట్ ఒక రౌండ్ వేస్తూ ఉన్నానన్నమాట. ఈ చెట్టు ఇల్లు అయితే చూడండి ఇండివిజువల్గా ఎంత ఉందో, ఇల్లంతా పార్కింగ్ టైప్లో చెట్లు పువ్వులతో చాలా అంటే అందంగా ఉంది. ఇంట్లో అయితే ఎవరు లేదు. ఇది నేరేడు చెట్టు అని నాకు అనిపించింది. ఒకసారి డౌట్, వాసన కానీ నోట్లో కానీ పెట్టి చూస్తే ఏమన్నా తెలిసిద్దేమోనని పెద్ద ఇదిలాగా స్మెల్ అయితే చూశాను. నాకు నేరేడు చెట్టు నేరేడుకాయ వాసనే వచ్చింది. ఓకే, నేరేడు చెట్టే అనుకుంటాలే అని అయితే అనుకుని ముందుకెళ్తున్నాను. ఇక్కడైతే ఒకరింటి ముందు అన్ని రకాల పువ్వులు అట్లా ఉన్నాయన్నమాట. ఎండగా ఉండటం వల్ల వీడియో క్లియర్గా అయితే లేదు, కానీ నిజంగా నాకైతే అక్కడ కూర్చుని వాటి చూస్తూ ఉండాలనిపించింది. ఈ కార్తీక మాసం ఆ శంకు పూల కోసం అయితే అందరూ చచ్చిపోతూ ఉంటారు దేవుడికి పోయి పెట్టడం కోసం. నాలా పూజలు ఏదైతే పూజలు చేయండి అయితే ఏ గోళ లేదనుకోండి, అది వేరే విషయం. అలా అలా ఒక రౌండ్ వేసి ఇంకా రిటర్న్ వెళ్తూ ఉంటే ఓ చాలా దగ్గర బాతులు అయితే కొన్ని వేల బాతులు ఉన్నాయి. అసలు డిగిడిగిడి మంట పరిగెడుతున్నాయి, చాలా ముద్దుగా పరిగెత్తున్నాయి. అసలు నాకైతే ఎంత నవ్వొచ్చి ముద్దొచ్చిందో అట్లనే చూస్తూ ఉన్నాను. మనిషి అలికిడైతే అలా స్పీడ్గా అయితే వెళ్ళిపోతాయి. అంటే యాక్చువల్గా ఇవి ఎందుకున్నాయి అక్కడ అంటే చేలల్లో బాతులు తిరిగితే బాతులు అదే బాతులు తిరిగితే చేలకు చాలా మంచిదంట, కొంతమందికి నమ్మకం అంట. సో అక్కడ ఉన్న రైతుని అడిగితే ఇట్లా తెప్పించుకుంటామమ్మా, ఇలా తిప్పుకుంటాం, బాతులు చేలో తిరిగితే మంచిది, ఒక నాలుగు రోజులు అట్లా కాడికి తీసుకొస్తాము, వీళ్ళకి కిరాయి ఇచ్చి అని అయితే చెప్పారు. ఇదైతే నేనైతే ఎప్పుడు వినలేదు, ఇదే ఫస్ట్ టైం విన్నాను అనమాట. ఇంకా బాతులు వీడియో తీసుకుని ఇంటికైతే రిటర్న్ అయ్యాను. ఇదైతే మీతో పర్సనల్ బ్లాగ్లో షేర్ చేసుకున్నా. ప్లీజ్.